అందరికీ నమస్కారం. నేను మీ ఆదారి నాగరాజు. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ గారి రాజీనామాని బీజేపీ అధిష్టానం ఆమోదం తెలిపింది కాబట్టి ఇప్పుడు రాజాసింగ్ గారి పరిస్థితి ఏంటి? రాజాసింగ్ గారు శివసేన పార్టీలోకి వెళ్తారా, లేకపోతే వేరే పార్టీలోకి వెళ్తారా, ఏ పార్టీలోకి వెళ్తారా అనేది ఒక అందరి యొక్క ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉంటుంది, ఒకవేళ ఆయన ఏదైనా స్టాండ్ తీసుకుంటే అది ఆయనకి నష్టమా లాభమా అనేది ఒక అందరి యొక్క అనుమానాలు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏ పార్టీలోకి వెళ్తారని కూడా అందరూ ఆలోచిస్తారు. ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీల్లో ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు బీఆర్ఎస్ పార్టీ, మూడు బీజేపీ పార్టీ. ఇప్పుడు రాజాసింగ్ గారు బీజేపీ పార్టీ నుంచి బయటకు వచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఆయన పనిచేసే అవకాశాలు ఉండవు. అంటే ఆయనకున్న ఐడియాలజీ ప్రకారం కాంగ్రెస్ పార్టీలో ఒకవేళ ఆయన వెళ్ళినా ఆయన ఆయన ఐడియాలజీ ప్రకారం పనిచేసే అవకాశాలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండవు. ప్రాక్టికల్గా ఆయనకున్న సిద్ధాంతాలు, ఆయనకున్న ఐడియాలజీ ప్రకారం కాంగ్రెస్ పార్టీలో ఆయన పని చేయలేరు. మిగిలిన పార్టీలు ఏమున్నాయి? బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇప్పుడు టీడీపీ జనసేన పార్టీలు కూడా ఉన్నాయి తెలంగాణలో. కాబట్టి ఆయన జాయిన్ అయితే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వాలి, లేదంటే గతంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో పనిచేశారు కాబట్టి ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీలో పనిచేయాలి, లేదా జనసేన పార్టీలో పనిచేయాలి. కాబట్టి ఆయనకున్న ఆప్షన్స్ మూడే ఉన్నాయి. టీడీపీలో జాయిన్ అవుతారా, జనసేనలో జాయిన్ అవుతారా, లేదంటే బీఆర్ఎస్లో జాయిన్ అవుతారా. ఆయన ఒక పార్టీలో జాయిన్ అవడమే కాకుండా ఆయనకున్న ఐడియాలజీ అనుగుణంగా ఆ పార్టీ కూడా ఆమోదం తెలపాలి. మీరు మా సిద్ధాంతాల ప్రకారం మేము పనిచేస్తాము, మీరు కూడా మాకు ఆ రకమైన పర్మిషన్స్ ఆమోదం ఉంటేనే మేము జాయిన్ అవ్వగలుగుతామని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని పార్టీ చాలా పార్టీలు ఉన్నా సరే అన్ని పార్టీల్లోనూ ఆయన పనిచేసే అంటే కొంతమంది ఆ స్టాండ్గా నిలబడతారు కాబట్టి ఆయనకున్న సిద్ధాంతాల ప్రకారం ఆయన నిలబడారు కాబట్టి ఆయన వేరే పార్టీలోకి వెళ్ళడమే ఎంత ముఖ్యమో అందులో నిలబడడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఆయనకున్న రెండే రెండు ఆప్షన్స్, మూడే options Janasena party, T D P party, B R S party. B R S పార్టీలోకి వెళ్తారా, లేకపోతే టీడీపీ పార్టీలోకి వెళ్తారా, లేదా జనసేన పార్టీలో జాయిన్ అవుతారా అనేది మాత్రం ఇంకా ఏ క్లారిటీ లేదు. నాకున్న అవగాహన ప్రకారం అయితే రెండే, టీడీపీ జనసేనలోకి వెళ్ళొచ్చు, లేదా టీడీపీలోకి, లేదా బీఆర్ఎస్ పార్టీలోకి. ఈ మూడు పార్టీలోనే రాజాసింగ్ గారు నిర్ణయం తీసుకోవాలి తప్ప కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు. అదేవిధంగా శివసేన పార్టీని ఇక్కడ తీసుకొచ్చి ఆ దాన్ని డెవలప్ చేయడానికి అది చాలా కష్టం. అదేవిధంగా సొంతంగా ఒక రాజకీయ పార్టీ స్థాపిస్తారు రాజాసింగ్ అని చెప్పారు అని అన్నారు, ఒక ఒక వార్త కూడా వచ్చింది. ప్రాక్టికల్గా రాజాసింగ్ గారు కేవలం ఆ యొక్క నియోజకవర్గానికే తప్ప రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అంశాల మీద ప్రభావితం చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. అంటే వ్యక్తిగతంగా లేకపోతే ఒక సిద్ధాంతపరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా సరే ఒక రాజకీయ పరంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒక రాజకీయ పార్టీ స్థాపించి ఆ రాజకీయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయికి వెళ్ళాలంటే అది చాలా కష్టం. సిద్ధాంతాలు వేరు, రాజకీయం వేరు.
కాబట్టి ఆ రాజాసింగ్ గారికి ఉన్న మూడు ఆప్షన్లు ఏ ఆప్షన్ తీసుకుంటారు, ఏ పార్టీలోకి వెళ్తారని చెప్పి వాళ్ళ క్యాడర్ ఎక్కడ ఏం చెప్పలేదు. అదేవిధంగా రాజాసింగ్ గారు కూడా ఏం చెప్పలేదు. కాబట్టి ఆయన కూడా ఈ పార్టీని నన్ను సస్పెండ్ చేశారు కాబట్టి ఇంకా నేను బలంగా పోరాడతాను, ఇంకా ధైర్యంగా పోరాడతాను, ఇంకా ఎక్కువ పోరాడతానని చెప్పారు. కాబట్టి ఆయన ఏ పార్టీలో జాయిన్ అవుతారో అన్న దాని మీద ఆయన పోరాడగలుగుతారా, ఆ పార్టీలో ఉండగలుగుతారా, నిలబడగలుగుతారా, ఆ పార్టీ కూడా ఈయన్ని ఆ రకంగా స్వీకరిస్తారా లేదంటే మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.